హాయ్ మా, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను మా. 1 మంత్ అయిపోయింది కదా, చాలానే సర్దుకున్నాను, కొంచెం నడుస్తున్నాను బాగానే. అంటే సింగిల్ స్టిక్ పట్టుకొని నడిచే స్టేజ్కి వచ్చాను అనమాట. మామూలుగా కూడా నడవగలను కానీ బాగానే నడుస్తున్నాను మా. ఇకపోతే లాస్ట్ టైం వీడియోకి చాలామంది చాలా మంచి కామెంట్స్ పెట్టారు. దాంట్లో 1-2 గురించి డిస్కస్ చేసుకుందామమ్మా. ఇద్దరు ముగ్గురు పెట్టారు, మ్యామ్ పెళ్లి చేసుకుంటున్నారు కానీ అసలు బిడ్డలే వద్దంటున్నారు, పిల్లల్ని కనడానికి ఇష్టపడడం లేదు అనేసి. ఇది వింటూనే ఉన్నాం మనకు ప్రపంచంలో కొన్ని దేశాలు వాళ్ళు, జపాన్ వాళ్ళు కానివ్వండి, జర్మనీ వాళ్ళు, కొరియా వాళ్ళు, వీళ్ళందరూ బిడ్డల్ని కనడానికి ఇష్టపడడం లేదని, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడడం లేదు, పెళ్లి చేసుకున్నా బిడ్డల్ని వద్దనుకుంటున్నారనమాట. మారిపోతున్నామ్మా, పరిస్థితులు మారిపోతున్నాయి అనుకుంటున్నాం కదా. మనుషులతో సంబంధాలు తెగిపోతున్నాయి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో అటాచ్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి. సో మనుషుల అవసరం లేదనిపిస్తుంది జనరల్గా చెప్పాలి అంటే. మీరు చూడండి, ఇంట్లో పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా చాలామంది ఇళ్లల్లో వాళ్ళ ఎమోషన్స్ అంతా ఫోన్లలో చెప్పుకుంటూ ఉంటారు, డైరెక్ట్గా కనిపించే మనుషులతో చెప్పుకోరు. పిల్లలే ఉన్నారు, అమ్మ దగ్గర నాన్న దగ్గర కూర్చొని చెప్పుకోరు, ఫ్రెండ్స్తో చెప్పుకుంటూ ఉంటారు. అలానే వీళ్ళు వాళ్ళ పిల్లలతో మరి ఏం చెప్పుకుంటారో నాకు తెలియదు, కొద్దిమంది చెప్పుకుంటూ ఉన్నారమ్మా, మిగతా వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటారు. మనుషులతో మాట్లాడడం తక్కువైపోయింది. ఏమైపోతుందంటే అవసరం లేదు అనిపిస్తుంది కొంతమందికి. ఏమి పిల్లలు ఉంటే అదొక బాధ్యత, ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. అది చాలా పెద్ద బాధ్యత, పెంచలేమేమో, మాకెవరు సపోర్ట్ ఇస్తారు, మేము ఒకవైపు జాబ్ చేస్తున్నాము, ఒకవైపు ఇంటి పనులు చేసుకోవాలి, పిల్లల్ని కూడా ఎక్కడ చూసుకోవాలి, తగినంతగా న్యాయం చేయలేమేమో అంటే గిల్టీ ఫీలింగ్ అనమాట వాళ్ళకి. ఇంకా కొంతమంది ఏంటి అంటే ఆ ప్రెగ్నెన్సీ అందం పోతుంది, ఎందుకు వచ్చింది బాధ, అంతగా కావాలంటే ఎవరినైనా పెంచుకోవచ్చు కదా, ఈ మెంటాలిటీతో కూడా ఉన్నారు. పెద్దోళ్ళమైన తర్వాత అడాప్ట్ చేసుకోవచ్చు, ఏముంది చిన్నప్పటి నుంచి అని చెప్పేసి అనమాట. రకరకాల పోకడలు. కొంతమంది ఏంటంటే బిడ్డల్ని చూసి బిడ్డలు ఏమి ఉద్ధరిస్తున్నారు అంటారు. అందరూ అలా ఉండరు కదా. ఎప్పుడు కూడా చూడండి, వేల సంవత్సరాల ముందు కూడా చెడ్డ పిల్లలు ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు. ఆ పదవి కోసం రాజును చంపి యువరాజు రాజును చంపి మహారాజు అయ్యే సందర్భాలు ఎన్నో చదువుతూ ఉంటాం మనం పురాణాలలో. తమ్ముళ్ళని చంపేవాళ్ళు, అమ్మల్ని చంపేవాళ్ళు, ఇలా అన్నమాట. ఇదేం కొత్త ఏం కాదు, కాకపోతే మనకు పర్సంటేజ్ ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇంకా చెప్పాలి అంటే ఎక్స్పోజర్ ఎక్కువ. ప్రపంచంలో ఉన్నది ఏదైనా కానీ మనకు ఒక నిమిషంలో తెలిసిపోతూ ఉంది.
ఏదేమైనా కానీ వివాహ వ్యవస్థలో మనకు వివాహం జరిగేటప్పుడు సప్తపది ఉంటుంది. సప్తపదిలో బిడ్డల సంరక్షణ చూసుకుంటూ సమాజానికి మంచి పౌరులను ఇస్తామని కూడా ప్రామిస్ చేస్తాము. అంటే ఎంతమంది చేస్తున్నారో మనకు తెలీదు. సప్తపది తెలుసు కదమ్మా, 7 ప్రమాణాలు చేస్తాం పెళ్లిలో. అది చాలామంది ఇప్పుడు చేయించడం లేదు. సో దాంట్లో పిల్లల సంరక్షణ కూడా ఒకటి. పిల్లల్ని కని వాళ్ళని సంరక్షించుకుంటూ సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటూ సమాజానికి మంచి పౌరుల్ని ఇస్తామనేది కూడా ఒక ప్రామిస్. ఇది మనం మన వారసులకు నేర్పించాలి, వాళ్ళు వాళ్ళ వారసులకు నేర్పించాలి. అంటే సెల్ఫిషే కదమ్మా. నేననేది ఏంటి అంటే మన ఇంటి పేరుని తీసుకెళ్ళాలి, మన వంశం పేరు నిలబెట్టాలి, ఇలాంటి పదాలు నేను వాడడం లేదు. అందరి పిల్లల్ని వద్దు అనుకుంటే నెక్స్ట్ ఎట్లా కదా, అది కూడా చూసుకోవాలి కదా. సో ఇది అంటే నేనేదో చిన్న టాపిక్ లాగా డిస్కస్ చేస్తున్నాను, కానీ కొద్ది రోజులకు నిజంగా మన దేశంలో కూడా చాలామంది పిల్లల్ని వద్దు అనుకుంటే సమాజం మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. మనం మన బిడ్డలకి నేర్పించాలి, పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటే ముచ్చటగా ఉండొచ్చు, ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక ఇల్లు ఉంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే ఇంటికి వస్తావు, ఒక్కడి ఉండవు. మేబీ అమ్మా నాన్నలతో ఉన్నా కానీ నీకు నీ భార్యతోనో భర్తతోనో ఉన్నంత సంతోషం మాతో ఉంటే ఉండదు. అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి, నువ్వు ఒక్కదానివే లేదా ఒక్కడివే అలోన్గా ఫీల్ అవుతావు, ఒంటరిగా జీవిస్తావు. ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత ఉంటుంది. పిల్లల్ని చూస్తే నీకు ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది. నిజమ్మా, చాలామంది మగవాళ్ళు పిల్లలు పుట్టిన తర్వాత చాలా మారుతారు. కొంతమంది పాడైపోయే వాళ్ళు కూడా ఉన్నారనుకోండి, అది వేరే విషయము. చాలామంది మగవాళ్ళు బాధ్యత వస్తుంది వాళ్ళకి. ప్లస్ బిడ్డల్ని ఎత్తుకుంటే ఆ టచ్ చాలా బాగుంటుంది మా, అఫెక్షన్ ఆటోమేటిక్గా వస్తుంది. బిడ్డలు పుట్టిన తర్వాత మనుషుల మీద ప్రేమ ఎక్కువ అవుతుంది, పక్కన పిల్లల మీద ప్రేమ ఎక్కువ అవుతుంది, సమాజం మీద ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇలా ఆలోచించాలి. అంతేకాని బిడ్డలు పుడితే వాళ్ళని ఇలా చూసుకోవాలి, రాత్రిళ్ళు మేలుకోవాలి, వాళ్ళకు ఫీడ్ చేయాలి, డయాపర్లు మార్చాలి అంటే ఇవి కూడా పెద్ద ప్రాబ్లం అనుకుంటున్నారు. ఎవరు చూస్తారు మిమ్మల్ని అందరినీ? ఎవరు చూసారు? సరే, మాకు హెల్పర్స్ ఉన్నారు కొంతమందికి, అప్పుడు కూడా జాబ్ చేసుకుంటూ హెల్పర్స్ లేకుండా బిడ్డల్ని చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. మా బిడ్డలు వద్దునుకునే వాళ్ళు కొద్దిమందే, ఒక 10% కూడా ఉండరేమో ఇంకా మనకు. అందరూ బిడ్డలు కావాలని అనుకుంటుంటారు, కానీ ప్రాబ్లం ఏంటంటే పాపం చాలా కష్టపడిపోతున్నా అని చెప్తారు. నిజమే, హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత మాత్రమే ఉండేది ఇల్లాలకి. ఇప్పుడు ఏంటంటే జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, అవి చూడాలి ఇవి చూడాలి, కష్టమైపోతూ ఉంది. కానీ పిల్లలుంటే అదొక ముచ్చటమ్మా.
అది ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అంటే లేని వాళ్ళు ఫీల్ అవ్వద్దు ప్లీజ్. అంటే నేను లేని వాళ్ళ గురించి ఇప్పుడు నేనేం కామెంట్ చేయడం లేదు. నేనైతే దేవుడిచ్చిన వరం అనుకుంటాను పిల్లల్ని. చాలామంది అలానే అనుకుంటారు, అదృష్టం అని అనుకుంటూ ఉంటాము. పిల్లలు ఎలా ఉన్నారు, ప్రేమగా ఉన్నారా లేరా, మనల్ని కొట్టారా తిట్టారా, బాగా చూసుకున్నారు, ఇవన్నీ తర్వాత విషయాలు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత బిడ్డలు పుట్టినప్పుడు వాళ్ళని చూస్తే కలిగే ఆనందం ఎవరు వర్ణించలేరు. అంతకు మించి ఏది ఉండదు నన్ను అడిగితే కూడా. అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. కానీ ఇప్పటి ప్రకారం ఏంటంటే ఒకళ్ళు లేదా ఇద్దరు బిడ్డలు ఉంటే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చూసుకోవాలి కదా పిల్లల్ని. సో మనిషి పుట్టిన తర్వాత ఒక గోల్ ఉంటుంది. దాంట్లో కుటుంబాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత చాలా ముఖ్యమైనమా. నేను ఛాలెంజ్ అని చెప్పను, అది అలా జరిగిపోతూ ఉండాలి. మీ గోల్ మీకు ఉండాలి, ఏదైనా సాధించాలనే గోల్. ఇంట గెలిచి రచ్చ గెలచమన్నారు, దీంట్లో కూడా వర్తిస్తుంది. ఫ్యామిలీ బాగున్నప్పుడు మీకు డెఫినెట్గా మోటివేషన్ ఉంటుంది, నా ఫ్యామిలీ కోసం చేయాలి. లేదా ఫ్యామిలీ అంటే మీరు పెద్ద ఫ్యామిలీ అనుకోండి, మీ కజిన్స్ని అనుకోండి, మీ అమ్మ నాన్నల్ని, మీ అత్త మామల్ని, మీ బావమరుదుల్ని, మీ తమ్ముళ్ళని, ఎవరినైనా అనుకోండి. సో ఇలా అన్నమాట. పిల్లలు ఉన్న వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీ చాలా ఉంటుంది చాలామందికి. సో పిల్లలు ఉండాలి మా నన్ను అడిగితే. సరే, దురదృష్టం కొద్దీ కొంతమందికి బిడ్డలు ఉండరు, వాళ్ళు అడాప్ట్ చేసుకోవచ్చు, అది వేరే విషయము. కానీ మనం కూడా ఏంటి అంటే మన బిడ్డలకు నేర్పించాలి, పెళ్లి చేసుకోవాలి, ఒకళ్ళు ఇద్దరు బిడ్డలు, ఒక్క అమ్మాయి ఒక్క అబ్బాయి ఉన్నా కానీ చాలు. మళ్ళీ దీంట్లో డిస్క్రిమినేషన్ వద్దు, అబ్బాయి పుట్టాడు పుట్టలేదు అని చెప్పేసి మళ్ళీ ముగ్గురు అమ్మాయిల్ని కంటాం, లేదా అమ్మాయి పుట్టలేదని ముగ్గురు అబ్బాయిల్ని కంటాం, ఇది మంచిది కాదు. ఎవరైతే ఏముందమ్మా, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళే మన ఇంటి పేరుని తీసుకెళ్తూ ఉంటారు. అమ్మాయి అయితే తీసుకెళ్ళదా చెప్పండి? ఒకటే అమ్మాయి ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు? పున్నామ నరకాలు ఇవన్నీ అవన్నీ అనుకోకూడదమ్మా. అమ్మాయిలు కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా బాధ్యతగా ఉంటున్నారు ఈ రోజుల్లో అమ్మాయిలు. ఒకప్పుడు కూడా ఉండేవాళ్ళు, కానీ వాళ్ళకి ఆ చాయిస్ ఇచ్చేవాళ్ళు కాదు, ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. కాబట్టి మన బిడ్డలకి మనం నేర్పించుకుందామమ్మా. మనం ఇంకా మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే స్టేజ్లోనే ఉన్నాం కదా. సో సపోర్ట్ ఇద్దాము, ఇస్తాము కొన్ని రోజులని చెప్దాము, తప్పేముంది చెప్పండి కదా. మనకు చేతనైనంత హెల్ప్ చేద్దాము. మన మనవరాలనో మనవన్నో చేతిలోకి తీసుకున్నప్పుడు ఉండే ఆనందం చాలా వేరు కదా. అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి పిల్లలకు. సో వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసమే కాదు కదా, మన కోసం కూడా కొంచెం చిన్న చిన్న త్యాగాలు చేయాలి కదా. దాంట్లో బిడ్డలు కూడా ఒకటి. వాళ్ళు అంటారేమో చాలా పెద్ద త్యాగం అని, కాదు మా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు లైఫ్లో. అది కూడా ఒక గోల్, సూపర్ గోల్ నన్ను అడిగితే. ఒక బిడ్డని కని వాళ్ళని సక్రమంగా పెంచి పెద్ద చేయడం అనేది చాలా పెద్ద గోల్ అది. సో బిడ్డలు వద్దు అని ఎవరు అనుకోకండి మా.
ఉండాలి, కనీసం ఒక బిడ్డైనా ఒక జంటకు ఉండాలి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను మా. బాయ్.